ఫ్రెండ్స్, ఈరోజు మనం హైదరాబాద్లో సీతా ఆర్గానిక్స్ దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇక్కడ నేచురల్గా ఆర్గానిక్ ఆయిల్ అనేది ప్రొడక్షన్ చేస్తున్నారన్నమాట. వీళ్ళు మనం ఇంతకుముందు చెప్పినటువంటి భారత్ అగ్రిటెక్ కంపెనీ దగ్గర నుండి oil expeller మిషన్ తోటే ఇక్కడ బిజినెస్ చేస్తున్నారు. సో వీళ్ళు ఇక్కడ ఆర్గానిక్గా పండినటువంటి సీడ్స్ తోటి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసి సేల్ చేస్తున్నారు. ఆన్లైన్లో కూడా సేల్ చేస్తున్నారు, ఇంకా ఇక్కడ షాప్ దగ్గర కూడా సేల్ చేస్తున్నారు అనమాట. సో మంచి నీట్గా బాటిలింగ్ చేసి ఆయిల్ని నీట్గా ఆర్గానిక్గా సప్లై చేస్తున్నారు. బిజినెస్ కూడా బాగా జరుగుతుంది. అయితే వీళ్ళు ఈ భారత్ అగ్రిటెక్ కంపెనీ దగ్గర మిషనరీ ఎప్పుడు కొన్నారు, బిజినెస్ ఎలా చేస్తున్నారు, ఎలా ఎక్స్పాండ్ చేశారు, ప్రాఫిట్స్ ఎలా వస్తున్నాయి, ఇలాంటి విషయాలన్నీ లైవ్లో ఎవరైతే ఈ మిషన్ తీసుకుని బిజినెస్ చేస్తున్నారో వాళ్ళని కనుక్కొని మొత్తం తెలుసుకుందాం. సో ఇది ఒక కస్టమర్ రివ్యూ అనుకోవచ్చు మీరు. కస్టమర్ తమ యొక్క ఎక్స్పీరియన్స్ మొత్తం మీకు అడిగి చెప్తాను అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఓకే,
సో మనం బిజినెస్ వీడియోస్ చేస్తూ ఉంటాం అనమాట మన ఆడియన్స్ కోసం. సో oil business గురించి చాలామంది బయట మార్కెట్లో చూస్తూ ఉన్నారు, ఏ బిజినెస్ చేద్దామని. oil business వాళ్ళకి కొంచెం మంచిగా అనిపిస్తుంది, చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట. అయితే మనం మిషనరీ గురించి చాలా వీడియోస్ చేసాం, కానీ ప్రాక్టికల్గా వాడే వాళ్ళు ఉంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ మా ఆడియన్స్ అందరికి ఉపయోగపడుతుంది, మీ దగ్గరకు రావడం జరిగింది. సో ఒకసారి చెప్పండి సార్, అసలు ఈ బిజినెస్ మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు?
నేను ఒక 1 ఇయర్ అయిపోయిందండి. 1 ఇయర్ 4 మంత్స్ అవుతుందండి స్టార్ట్ చేసి.
ఓకే,
సో స్టార్టింగ్ నాకు ఒక 100 to 150 members ఉన్నారు first month, second month, third month వరకు.
customers.
ఇప్పుడు 1 ఇయర్ 4 మంత్స్ అయిందండి. 7,000 to 8,000 peoples ఇప్పుడు నా కస్టమర్స్ ఉన్నారండి.
సో సార్, మీరు ఇప్పుడు ఈ మిషన్ తీసుకున్న 1 ఇయర్ అయింది అంటున్నారు కదా. సో ఇప్పుడు మీకు ఇప్పుడు ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు?
7,000 నుంచి 8,000 మంది కస్టమర్స్ అయ్యారండి.
సో ఇప్పుడు మీరు మిషన్ తీసుకున్న తర్వాత ఆయిల్ ఏ ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు సార్?
సార్ ఇప్పుడు నేను కోల్డ్ ప్రెస్లో వచ్చేసి భారత్ అగ్రిటెక్ దాంట్లో అయితే groundnut, sunflower, safflower, white sesame, black sesame, mustard, Kurudi coconut
Coconut oil.
ఈ ప్రస్తుతానికైతే నేను దాంట్లో చేయడం జరిగింది. సో చాలా బ్యూటిఫుల్గా వస్తుందండి ఆయిల్ కూడా దాంట్లో. ఇంకొకటి ఏంటంటే కోల్డ్ ప్రెస్కి వుడ్ ప్రెస్కి ఉన్న తేడా ఏంటంటే నేను గమనించాను దాంట్లో కూడా కోల్డ్ ప్రెస్లో ఏంటంటే మనం ఒకవేళ వాటర్ తక్కువ కలిపి మనము కోల్డ్ ప్రెస్లో ఆయిల్ తీసినా కూడా ఆ ఆయిల్తో పాటు ఆ లైట్గా ఉన్న మాయిశ్చరైజ్ కూడా వెళ్ళిపోతుంది దాంట్లో.
ఓకే.
అదే వుడ్ ప్రెస్ అనుకోండి, ఆయిల్ బాగానే వస్తుంది, దానికి ఏం పేరు పెట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఆ మాయిశ్చరైజ్ అనేది ఎక్కువ ఎక్కువ ఉండిపోతుంది దాంట్లో. దాన్ని ఎక్కువ రోజులు మనం స్టోరేజ్ చేయలేకపోతున్నాం. ఎందుకు చేయలేకపోతున్నాం అంటే ఫంగస్ అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి దాంట్లో, ఏది వుడ్ ప్రెస్లో. సో ఎప్పటికప్పుడు యూజ్ చేసుకోవడానికైతే 1 లీటర్ తీసుకెళ్ళి 2 లీటర్ తీసుకెళ్ళిన వాళ్ళకి 1 వీక్ 10 డేస్లో వాడేసుకుంటారు కాబట్టి ప్రాబ్లం లేదు. 10-10 లీటర్లు తీసుకెళ్ళి ఇంట్లో అలాగే డబ్బాలో పెట్టుకుని స్టాక్ పెట్టుకునే వాళ్ళకే కొంచెం ఇబ్బంది తప్ప, లేని పక్షంలో ఏం చేయాలి అంటే తీసిన ఆయిల్ని ఎండలో పెట్టుకొని ఒక వారం రోజులు ఎండలో పెట్టుకొని రోజు పొద్దుటే పెట్టి సాయంత్రం తీసేసి ఎండలో పెట్టుకొని స్టీల్ డబ్బాలో పోసుకొని వాడుకుంటే ఇంకా మీకు 6 నెలల దాకైనా కూడా మీకు ఆయిల్ పాడవదు.
మీరు రోజుకి ఎంత ప్రొడక్షన్ చేస్తారు సార్ ఆయిల్?
సార్ ఇప్పుడు నేను నా దగ్గర ప్రొడక్షన్ అంటే ఎట్లా ఉందంటే సార్, నేను బయట వేరే కంపెనీస్తో కూడా టైప్ అయి ఉన్నాను.
Okay
so weekly వచ్చేసి నేను 5000 లీటర్స్ నేను వేరే కంపెనీకి కూడా నేను బాటిలింగ్ చేసిస్తున్నాను. Manufacture by V group and Sita organic అనేది నా బ్రాండ్ అనమాట. సో నేను ఇక్కడ నుంచి వాళ్ళకి బాటిలింగ్ గాజు బాటిల్స్ అనమాట మొత్తం నేనే వాళ్ళకి అన్ని బాటిలింగ్ చేసి ఇస్తున్నాను.
okay.
సో నా దగ్గర కూడా ఇక్కడ కస్టమర్స్, లోకల్ కస్టమర్స్ కూడా
So B2B చేస్తున్నారు అనమాట ప్రస్తుతానికి. కస్టమర్స్కి సేల్ చేస్తున్నారు, వేరే బిజినెస్ చేసే వాళ్ళకి మీరు బల్క్లో సప్లై చేస్తున్నారు ఈ బ్రాండ్ నేమ్ అండ్ బాటిలింగ్తో.
బల్క్లో కూడా సప్లై చేస్తున్నాను. ఎస్ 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 అండి.
ఓకే సార్, ఇప్పుడు ఇంకా మీకు బ్రాంచ్లు ఏమైనా ఉన్నాయా సార్?
సార్ ఇప్పుడు రీసెంట్లీ ఒకటి అశోక్ నగర్లో వినాయకుడి టెంపుల్ దగ్గర ఒకటి రీసెంట్లీ ఒకటి ఓపెన్ చేసామండి. అది మా స్టోర్ నెంబర్ 1.
ఓకే
అది కూడా మాకు సీతా ఆర్గానిక్స్ అండి.
ఓకే.
సో ఇక్కడ నుంచే క్రషింగ్ అవుతుంది, బాటిలింగ్ అంతా ఇక్కడే అవుతుంది. సో డైరెక్ట్ అక్కడ తీసుకెళ్ళి మేము బాటిలింగ్ సేల్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఎన్ని మిషన్స్ ఉన్నాయి సార్ మీ దగ్గర?
సో నా దగ్గర అయితే ప్రెజెంట్ రైట్ cold ప్రెస్ అయితే మటుకు ఇది భారత్ అగ్రిటెక్ ఒకటి ఉందండి, వుడ్ ప్రెస్ ఉందండి.
ఒకసారి భారత్ అగ్రిటెక్ దగ్గర తీసుకున్న మిషనరీ గురించి ఒకసారి చూపిస్తారా మాకు?
తప్పకుండా అండి.
సో ఇది ఎన్ని SFT sir? ఇది
ఇది 1400 అండి. 1400 1400 అండి.
1400 సార్. సో మీరు రా మెటీరియల్ ఎక్కడి నుంచి తెస్తున్నారు సార్?
సార్ ఈ రా మెటీరియల్ అంతా కూడా ఏంటంటే మనం వాడే రా మెటీరియల్ ఏంటంటే బయట ఎక్కడ పడితే అక్కడ మనం కొనుక్కొచ్చేది కాదండి. ఇది రాయలసీమలో రైతుల దగ్గర నుంచి బైబ్యాక్ తీసుకుంటాము, వితౌట్ ఫర్టిలైజర్స్ అండి.
ఓకే.
Only neem oil and paddy వేసి పెంచిన పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలతో వచ్చిన సీడ్నే మనం ఇక్కడ క్రష్ చేస్తాము. అదే క్రష్ చేసిన ఏదైతే ఆయిల్స్ ఉన్నాయో మేము అయ్యే ఆయిల్స్ మళ్ళీ సేల్ చేస్తాం.
సార్ ఇప్పుడు ఇది ఆర్గానిక్ అని అన్నారు కదా మీరు, సో ఈ డిఫరెన్స్ ఏంటి సార్, ఎలా తెలుస్తుంది?
ఆర్గానిక్కిను అన్ఆర్గానిక్ ఏంటి అంటే మన సీడ్ ఆయిల్ని కావాలంటే టెస్ట్ చేసుకోవచ్చు ల్యాబ్కు తీసుకెళ్ళి.
ఓకే.
మేము ఆ ఆప్షన్ కూడా ఇస్తాం. ఎందుకంటే మా దగ్గర నుంచి ఏదైతే మేము తీసుకొస్తున్న సీడ్స్ ఏవైతే ఉన్నాయో వితౌట్ కంప్లీట్గా అసలు మనకి ఎటువంటి కెమికలైజేషన్ లేకోకుండా పండించిన పంటలండి ఇవి. చూడండి, కావాలంటే కూడా మొత్తాన్ని కూడా మా కందిలోనే చూడండి, మా గ్రౌండ్ నట్ కూడా చూడండి.
ఇప్పుడు ఈ సంచి చూడండి, ఇవన్నీ కూడా ఏంటంటే కదిరిలేపాక్షి అండి. It's a number 1 అనమాట ఈ గ్రౌండ్ నట్. కదిరిలేపాక్షి అంటేనే చాలా ఫేమస్ అండి మన ఇండియాలో. సో అలాగే ఇవన్నీ కూడా ఏంటంటే వితౌట్ ఫెర్టిలైజర్స్ అండి. అంటే మన కెమికల్స్ లేకోకుండా కెమికల్ ఫ్రీ అనమాట. Only neem oil and paddy వేసి వాటితోటి చేసిన కల్చర్ అండి ఇవన్నీ కూడా. సో మనం అయ్యే వాడతాం, సన్ఫ్లవర్ కానివ్వండి, సాఫ్లవర్ కానివ్వండి, గ్రౌండ్ నట్ కానివ్వండి.
సన్ఫ్లవర్.
కురిడి కూడా మన దగ్గర ఏంటంటే కురిడి తప్ప వేరేది పట్టమండి మేము. అసలు నంబర్ 1 కురిడి పడతాం. దాంట్లో కూడా 1, 2, 3 క్వాలిటీస్ ఉంటాయి. కానీ మేము ఆ క్వాలిటీస్ పట్టము, ఓన్లీ 1 క్వాలిటీ పడతాము. మేము పట్టినవి కూడా అన్ని సేల్స్ అయిపోగా లాస్ట్లో ఏదైతే మనకి లాస్ట్ టైం రేట్ కూడా 2,40,000 అయింది టన్ కాస్ట్. అయినా కూడా మేము ఏం చేసామంటే కస్టమర్కి ఏదైతే రేట్ ఫిక్స్ చేసామో అదే రేట్ ప్రకారంగా ఉన్న ఆయిల్ని అమ్ముకున్నాం తప్ప మళ్ళీ వాళ్ళకి రేట్ పెంచడం కానీ అలా చేయలేదు. ఇప్పుడు 2,40,000 నుంచి ఇప్పుడు డౌన్ అయింది. మళ్ళీ ఇప్పుడు తెప్పించి మళ్ళీ మేము క్రష్ చేయడం స్టార్ట్ చేస్తాం.
సార్, ఇప్పుడు ఒక ప్రాఫిట్స్ విషయానికి వస్తే మనకి జనరల్గా ఒక కేజీ శనగ నూనె కావాలంటే మనకి ఎన్ని కేజీల పీనట్స్ కావాలి?
10 కేజీల పల్లి వేస్తే మనకు వచ్చేది 4 to 4.5 kgs వస్తుందండి. దాంట్లో దాన్ని మనము లీటర్స్లో కన్వర్ట్ చేస్తే 9-10 ml 1 litre. So 4.5 to 5 litres వచ్చే అవకాశం ఉందండి.
5 అంటే 10 కేజీస్కి 5 litres.
4.5 to 5 litres.
5 litres.
మనం పక్కాగా 5 అని చెప్పకూడదు, రావచ్చు, ఒక్కొక్కసారి కొంచెం తగ్గచ్చు కూడా.
అవును, క్వాలిటీ బట్టి.
4.5 అయితే పక్కా వస్తుందండి. మనం 5 లీటర్స్ నుంచి 4.5 లీటర్స్ పక్కాగా ఉంటుందండి.
మీరు ఆల్రెడీ పాతది గానుగా మిషన్ ఉంది కదా, దానికి ఇప్పుడు ఈ భరత్ అగ్రిటెక్ మిషన్కి ఏమైనా తేడాలు గమనించారా?
చాలా తేడా ఉందండి.
ఎంతవరకు తేడా ఉంది సార్ ఆయిల్ కానీ?
తేడా ఏంటంటే ఇప్పుడు భారత్ అగ్రిటెక్ ఆయిల్కి ఏంటంటే అండి, మనము మాయిశ్చరైజ్ అనేది ఉండదండి దాంట్లో. ఆయిల్ తీసిన తర్వాత చాలా టేస్ట్ ఉంటుంది, దాంట్లో ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
ఓకే
ఈ వుడ్ ప్రెస్లో ఏంటంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. కాకపోతే ఏంటంటే ప్రొడక్షన్ చాలా తక్కువ ఉంటుంది, ఎక్కువ రోజులు ఉండదు. ప్లస్ దాంతోపాటు ఏంటంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటే ఫంగాస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
కాబట్టి తక్కువ క్వాంటిటీలో తీసుకొని వాడుకుంటే వెల్ అనుకోండి.
ఈ మిషన్తో ఒక రోజుకి ఎన్ని లీటర్లు మన ఎక్స్ట్రాక్ట్ ఈ భారత్ అగ్రిటెక్ మిషన్ ఉంది కదా, ఇది
దేంతోటండి డే అండ్ నైట్ కనుక యూజ్ చేస్తే ఒక 3-4 అవర్స్ దానికి ఒక 4 అవర్స్ రెస్ట్ ఇచ్చి ఒక 20 అవర్స్ క్రష్ చేసామంటే 1.5 to 2 tons crush చేయొచ్చండి.
2 tons వరకు
Yes, 1.5 to 2 tons, 2 tons.
చాలా ఫాస్ట్గా ఉంటుంది అన్నమాట.
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆల్రెడీ లైవ్లో చూస్తున్నారు కదా.
ఓకే,
ఇప్పుడు ఆ సంచులన్నీ మేము రేపు మార్నింగ్ కల్లా క్రష్ చేసేస్తాం.
మొత్తం ఎంత ఉండదు సార్?
అది 1.5 టన్ అండి. అది 1.5 టన్,
1.5 మార్నింగ్ కల్లా అయిపోతుంది. సో ఫిల్టరింగ్కి ఎంత టైం పడుతుంది?
1.5 టన్. అసలు ఫిల్టర్ చేయమండి, గ్రౌండ్ నట్ ఫిల్టర్ చేయము. ఓన్లీ ఫిల్టర్ ఒకటే సన్ఫ్లవర్ చేస్తామండి. అది కూడా ఏంటంటే సన్ఫ్లవర్ సీడ్ బ్లాక్ ఉంటుంది కాబట్టి ఆయిల్ తీసినప్పుడు కూడా బ్లాక్ వస్తుంది కాబట్టి దాని ఒక్కదాన్ని సన్ఫ్లవర్ ఒకటే ఫిల్టర్ చేస్తాం. కతిమ ఆయిల్స్ అన్నీ కూడా బటర్ అనేది సెటిల్ అయిపోయిన తర్వాత బాటిలింగ్ చేసి సేల్ చేసేస్తాం అంతే.
మీ బాటిల్స్ ఒకసారి చూపిస్తారు?
రండి, ఇది మా గ్రౌండ్నట్ ఆయిల్ అండి. ఇది ఒరిజినల్ అనేది ఏంటంటే ఈ కలర్ ఉంటుందండి.
ఒరిజినల్.
ఒరిజినల్ ఈ కలర్ ఉంటుంది. కింద మెల్లిగా ఏంటంటే ఒక 4-5 రోజులు ఇలా ఉంటే మా దగ్గర 4-5 రోజులు కూడా ఆగదండి బాటిల్. ఈరోజు తీసి అంటే తీసిన తర్వాత ఫిల్ చేసిన తర్వాత బాటిల్స్ మా దగ్గర మ్యాక్సిమం వెళ్ళిపోతాయండి. బటర్ సెటిల్ అయ్యేంత టైం కూడా ఇవ్వదు ఇక్కడ మాకు.
హాట్ కేక్లో సేల్ అవుతుంది.
ప్లస్ ఇది వచ్చేసండి మన కుస్మా ఆయిల్ అండి, అది సాఫ్లవర్ కుసుమ నూనె వితౌట్ ఫిల్టర్ అండి.
సో రిపీటెడ్
ఈ సన్ఫ్లవర్ ఒక్కటే ఫిల్టర్ చేస్తామండి. దేనికంటే ఈ సన్ఫ్లవర్ ఎందుకు ఫిల్టర్ చేస్తామంటే దీంట్లో ఇది ఉంటుందండి, ఇది మన బ్లాక్ కలర్లో ఉంటుంది సీడ్. ఆయిల్ తీసినప్పుడు కూడా బ్లాక్ ఉంటుందండి. అందుకని చెప్పి ఏం చేస్తామంటే ఇది ఒక్కటే మేము ఫిల్టర్ చేస్తామండి. చేస్తే ఇలా క్రిస్టల్ క్లియర్గా ఉంటుందండి బాటిల్.
సీనియర్గా ఇచ్చే సలహా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్నా.
ఒక నిమిషం, ఇది కూడా చూడండి, ఇది వైట్ సీసమి అండి. ఇది మా దగ్గర ఇంకోటి ఏంటంటే స్పెషల్, విప్ప నూనె కూడా భారత్ అగ్రిటెక్లో తీయచ్చండి.
ఓకే.
ఇది మా భారత్ అగ్రిటెక్లో తీసిన విప్ప నూనె అండి ఇది.
ఇప్పటి నూనె. ఓకే.
సో ఇదేంటంటే దేవుడికి, శివుడికి బాగా ఇష్టమైంది అనమాట. శివుడికి కానివ్వండి, విష్ణువుకి కానివ్వండి, ఈ విప్ప నూనె చాలా మంచిదన్నమాట.
వేపమాయ.
అందుకే మా దగ్గర చాలా విప్ప నూనె కూడా బాగా సేల్ అవుతుందండి. అండ్ దాంతోపాటు ఒరిజినల్ నీమ్ ఆయిల్ అండి ఇది, neem oil.
Neem,
And castor oil కూడా ఉంటుందండి మా దగ్గర.
ఆమదం అంటారు కదా అదా?
క్యాస్టర్ ఆయిల్ కూడా ఉంటుంది, బాదాం ఉంటుంది, ఆలివ్స్ కూడా ఉంటాయి. కాకపోతే స్టాక్ అయిపోయింది ఇది.
ఓకే.
అండ్ మేము ఈ గాజు బాటిల్లో కూడా మావి సేల్స్ ఉన్నాయండి. ఎవ్రీ వీక్ 5000 బాటిల్స్ అవుట్లెట్లోంచి బయటకు వెళ్తాయండి ఎవ్రీ వీక్. ఇదిగోండి, this is a sunflower అండి.
ఓకే. సో అంతా
అంటే మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తున్నాము, వేరే వాళ్ళు ఆన్లైన్లో సేల్ చేసుకుంటున్నారు.
అవును, మీరు ప్రొడక్ట్ అంతా డిజైన్ చేసి ఇస్తున్నారు, ప్రొడక్షన్ చేస్తున్నారు,
మేమే సేల్ చేసి ఇస్తున్నాము, అంటే ఫిల్ చేసి ఇస్తున్నాము.
వాళ్ళు రీసేల్ చేసుకుంటున్నారు.
అంటే వి గ్రూప్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తున్నాము, వీళ్ళు బయట వాళ్ళ బ్రాండ్ తోటి వాళ్ళు సేల్స్ చేసుకుంటున్నారు. మా దగ్గర సీడ్స్ కూడా అండి చూడండి, ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి వైట్ సిసమి, ఇది వచ్చి బ్లాక్ సిసమి. సన్ఫ్లవర్ సీడ్స్ చెప్పాను కదండి, ఇట్లా బ్లాక్ ఉంటుంది.
అవును, బ్లాక్ వస్తుంది.
మనం ఆయిల్ తీసినప్పుడు ఇదే కలర్లో వస్తుంది. దీన్ని ఫిల్టర్ చేయకపోతే మనం తినలేము అనమాట, ఖచ్చితంగా ఫిల్టర్ చేయాలి. ఇది కూడా ఏంటంటే అండి రాయలసీమ నంబర్ 1 అండి ఇది గ్రౌండ్నట్స్. ఇది వచ్చేసి సాఫ్లవర్ అండి. ఈ సాఫ్లవర్లో కూడా తేడాలు ఉంటాయండి వీటిల్లో. కొంతమంది ఏం చేస్తారంటే ఇది కురుడి అండి. కురుడి అంటే ఇట్లా బ్లాక్ ఉండాలన్నమాట. వైట్ కలర్లో ఉన్నది కురుడి కాదు, అదొక టైప్ ఆఫ్ అంటే థర్డ్ క్లాస్ అనమాట.
ఓకే.
ఇది నంబర్ 1 అండి. ఇది ఇలా బ్లాక్ ఉండి కురుడి ఉంటే నంబర్ 1. మేము ఇదే పడతాం అనమాట, నంబర్ 1 క్వాలిటీ.
ఇంకోటి సాఫ్లవర్లో కూడా చాలామంది బయట 220కి తర్వాత రకరకాల రేట్లు పెట్టి అమ్ముతున్నారు. సో సాఫ్లవర్ ఏంటంటే తడిచింది అనుకోండి, ఆ పంటలు తక్కువ రేట్లో దొరుకుతాయి. అవి తీసుకొచ్చి క్రష్ చేయడం వల్ల ఏంటంటే చేదు వస్తుంది ఆయిల్. సో మన అంతా క్లీనింగ్ ప్రాసెస్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అంతా చాలా సిస్టమేటిక్గా ఉండి చేస్తామండి. అంతా ఇదంతా మనమే. తర్వాత మా దగ్గర ఆవు నెయ్యి కూడా దొరుకుతుంది, ఒరిజినల్ ప్యూర్ గీ, ఆవు నెయ్యి అండ్ గేదె నెయ్యి కూడా దొరుకుతుంది.
సార్ చెప్పండి, ఇప్పుడు ఈ భారత్ అగ్రిటెక్ దగ్గర ఉన్నటువంటి ఈ oil expeller మిషన్ ఉంది కదా, screw press oil, cold press oil machine. So ఈ మిషన్ లాంటి మార్కెట్లో చాలా రకాల మోడల్స్, కంపెనీస్ కూడా నేను చూశాను. సో మీరు కొనేటప్పుడు మీరు రీసెర్చ్ చేసే ఉంటారు, వేరే వేరే కంపెనీల దగ్గర అక్కడ డెమో చూసే ఉంటారు. సో ప్రత్యేకించి మీరు భారత్ అగ్రిటెక్ దగ్గర ఇది కొన్నారు కాబట్టి, సో ఈ మిషన్కి మీరు కొనకూడదు అనుకున్న ఆ మిషన్స్కి ఏంటి తేడా ఉంది, మీరు ఏం గమనించి మీరు భారత్ అగ్రిటెక్ ప్రిఫర్ చేశారు?
సో బయట మిషన్స్కి భారత్ అగ్రిటెక్కి ఏంటి తేడా అని మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను సార్. ఇప్పుడు నేను దుబాయ్లో నెక్స్ట్ మంత్ కానీ ఆ పై వచ్చే మంత్ కానీ నేను దుబాయ్లో సీతా న్యాచురల్స్ పేరు మీద చాలా పెద్ద కంపెనీ ఓపెన్ చేయబోతున్నాను. యూఏఈలో ఫస్ట్ కంపెనీ నాదే.
ఓకే.
ఆల్రెడీ నాకు అప్రూవల్ కూడా వచ్చేసింది నాకు.
ఓకే.
సో వర్క్ నడుస్తుంది, డాక్యుమెంటేషన్ వర్క్ నడుస్తుంది.
ఆహా.
సో నేను మొత్తం ఎన్నైతే మిషన్స్ ఉన్నాయో అన్నీ నేను వెళ్ళడం జరిగింది. గుజరాత్ వెళ్ళడం జరిగింది, ఇంకా వేరే వేరే స్టేట్స్ వెళ్ళడం జరిగింది. అన్ని మిషన్స్ మీద నాకున్న అవగాహనతో వెళ్ళి చెక్ చేయడం జరిగింది.
ఓకే.
సో అవన్నీ కూడా చూస్తానికి షోకు తప్ప, అంటే స్టైలిష్గా ఉన్నాయి తప్ప ఈజీ మెథడ్ లేదండి దాంట్లో. ఏదైనా ప్రాబ్లం వస్తే మనకు అర్థం కాదండి, అలాంటి డిఫరెంట్గా ఉన్నాయండి అవన్నీ. సో నేను ఇప్పుడు భారత అగ్రిటెక్లో మా లేడీస్ వర్క్ చేస్తున్నారు ఇక్కడ, చూశారు కదండి, వాళ్ళే ఓడదీసేసి ఫిట్ చేస్తారండి మిషన్ని.
చూసాను. ఓకే.
అంటే అంత సింపుల్ అండి. ఆయిల్ కూడా అంత బ్యూటిఫుల్గా వస్తుంది. కోల్డ్ ప్రెస్ అంటే కోల్డ్ ప్రెస్ అండి. ఎందుకంటే మనం ఆయిల్ ఏదైతే వచ్చేటప్పుడు మనం డైరెక్ట్గా టచ్ చేసి కూడా చూడొచ్చు.
ఓకే.
టెంపరేచర్ రూమ్ టెంపరేచర్ ఉంటుందండి, అంతకంటే ఎక్కువ ఉండదు.
ఓకే.
So cold press is nice అండి. నిజంగా భారత్ అగ్రిటెక్ మిషన్ అనేది చాలా అద్భుతం అండి. ఏ మిషన్ ఇంకా 4 నేను బై చేయబోతున్నా, దుబాయ్లో కూడా ఏ పెట్టబోతున్నాను.
సో దుబాయ్కి మిషన్స్ అక్కడికే.
ఎస్, 100% భారత్ అగ్రిటెక్ అండి.
ఓకే. సో మీకు మీ మిషన్ తీసుకున్న తర్వాత మీకు ఏవో ప్రాబ్లమ్స్ వచ్చాయి, మీ కంపెనీ దగ్గర నుండి సపోర్ట్ ఎలా ఉంది సార్?
సార్ ఇప్పుడు స్టార్టింగ్లో ప్రాబ్లమ్స్ వచ్చాయండి, ఎందుకంటే ఎవరికైనా వస్తాయి ప్రాబ్లమ్స్. ప్రాబ్లం అనేది మెయిన్ ఏంటంటే మనం దాన్ని అసలు ఎందుకు వస్తుంది ఏంటనేది దాన్ని గమనిస్తే సరిపోతుంది.
ఓకే.
కానీ ఇలా రెస్పాన్స్ ఎలా ఉందంటే సార్, మనం కాల్ చేసి సార్ ఇది ప్రాబ్లం అని చెప్తే దానికి సొల్యూషన్ ఇమ్మీడియట్గా ఎలా చేయాలి ఏంటి అనేది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది మనం చేసుకోవాలి.
రైట్.
ఒకటికి 4 సార్లు అయితే ఇబ్బంది పడతాము. తర్వాత మటుకు వన్స్ ఒకసారి మిషన్ అలవాటు అయిపోయిందంటే మటుకు ఇక మనం వెనక్కి తిరిగి చూసుకునే పని లేదండి. మనమే ఊడదీసేయచ్చు, మనమే ఫిట్ చేసుకోవచ్చు. మా అంటే ఒక గంట పడుతుందండి టైం అంతే. దాని తర్వాత మళ్ళీ అది చేసే వర్క్ చూస్తే మైండ్ బ్లాక్ అయిపోతుందండి. అంటే అంత బ్యూటిఫుల్ మిషన్ అండి ఇది.
చాలా ఫాస్ట్గా ప్రొడక్షన్.
ఫాస్ట్గా వస్తుంది ఆయిల్ కూడా, వర్క్ కూడా స్పీడ్ అవుతుంది, మనం ఎక్కువ ప్రొడక్షన్ తీయచ్చు. ఇలాంటి మిషన్లు సార్, ఒక్క మిషన్ తోటి నేను ఇంత చేస్తున్నాను, ఇంకా 4 మిషన్లు అంటే ఎంత వర్క్ అవుతుందో చూడండి. మనం తట్టుకోలేమన్నమాట దాని కెపాసిటీ, అంత కెపాసిటీ ఉంది మిషన్.
ఓకే.
సో నాకు కూడా మధ్యలో ఒకసారి ప్రాబ్లం వస్తే ఇది ప్రాబ్లం అండి అని చెప్పేసి అని చెప్తే ఇమ్మీడియట్లీగా 24 అవర్స్లో నాకు మెటీరియల్తో సహా తీసుకొచ్చి నాకు ఒకటి తీసి ఫిట్ చేసి వెళ్ళిపోయారండి.
ఓకే.
సో అంత సర్వీస్ బాగుందండి, చాలా బాగుంది సర్వీస్, సర్వీస్ నెంబర్ 1.
చేస్తారు ఎల్ఈడి ఆకాశం కనబడచ్చు కదా.
ఒకసారి మాయిశ్చరైజ్ మిషన్ ఉందట.